Welcome to Today News.
Venkatagiri మండలంలో వెంకటగిరి, లాలాపేట పిఎసిఎస్లలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మన నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు ఈరోజు పిఎసిఎస్ చైర్మన్ పప్పు చంద్రమౌళిరెడ్డి, గొల్లగుంట వెంకటముని గార్ల ఆధ్వర్యంలో రైతులకు యూరియాకు సంబంధించిన కార్డులు పంపిణీ చేసి తర్వాత వారికి యూరియా అందజేయడం జరిగింది. మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అవ్వారు సత్యనారాయణ రైతులకు యూరియా ఎంత మేరకు వాడాలో అవగాహన కల్పించి నానో యూరియా కూడా చూపించి వాటిని ఎలా వాడాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏమిటి రైతులతో చర్చించడం జరిగింది. అదేవిధంగా నాలుగు రోజుల క్రితం కురిసినటువంటి మొంథా తుఫాన్ కారణంగా లాలాపేట చెరువుకు ఒక పెద్ద గండి పడడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్న గ్రామస్తులు దానికి సంబంధిత చర్యలు చేపట్టి అధికారులకు, మండల పార్టీ అధ్యక్షులకు విషయం చేరవేసి వారి సాయంతో కొంతమేరకు దానిని ఆపగలిగారు. కానీ ఈసారి వర్షాలు కురవక ముందే దానికి ముందస్తు మరమ్మతులు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయం వెంటనే ఎమ్మెల్యే గారితో మాట్లాడి నేను చొరవ తీసుకుంటాను అని ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి సుజాత, చేనేత రాష్ట్ర association director Sriramadasu Gangadharam, A M C chairman Suri, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, పిఏసిఎస్ డైరెక్టర్ నక్కల గురుప్రసాద్, మండల తెలుగు యువత అధ్యక్షులు P M Sivanarayana, unit incharge Nakkala Venkateswarlu, మండల రైతు సంఘం అధ్యక్షులు కోడూరు సీనయ్య, బూత్ కన్వీనర్ జమ్మల వెంకటేష్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
అదే కాకుండా తూము దగ్గర పనులు చేపించాము. ఇటీవల కాలంలో పడినటువంటి వర్షాల వల్ల చెరువు తూము దగ్గర మేజరు దెబ్బ అయితే తగిలింది. టోటల్ చెరువు కట్ట అయితే కొంచెం వీక్గా ఉంది. ఇది మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని లాలాపేట చెరువు కట్టని కొంచెం మా నిధులు ఇప్పించి చెరువు కట్ట మొత్తం మరమ్మతులు చేపించడంగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ చెరువు కింద వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు మంది రెండు వందల ఇరవై ఐదు ఎకరాల ఆయకట్టు ఉంది. ఆయకట్టు రైతులందరూ ఇటీవల జరిగినటువంటి వర్షాక వర్షాలకి తుఫాను వల్ల పెద్ద ప్రమాదమే జరగాల్సింది.
రైతుల అప్రమత్తం
రైతులు అప్రమత్తంగా ఉండి
కనుక్కొని.
రైతులు అప్రమత్తంగా ఉండి కనుక్కొని అప్పుడే వర్షాలు సైతం లెక్క చేయకుండా వచ్చి సిమెంట్ కట్టలు వేసి జాగ్రత్తగా చెరువు కట్టను కాపాడుకోగలిగారు. ఆ సమయంలో రైతులు ఇక్కడికి రాకపోతే ప్రమాదం జరిగే పరిస్థితి ఉండేది. చాలా పెద్ద ప్రమాదం నుంచి లాలాపేట చెరువు బయటపడింది. రైతులు జాగ్రత్తగా కాపాడారు కాబట్టి ఇప్పుడైనా కానీ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతాం మేము. ఎమ్మెల్యే గారు చొరవ తీసుకునేసి ఈ చెరువు కరక కట్టకి మరమ్మతులకి ఫండ్స్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం.
మన చంద్రబాబు సార్కు, మన మునేంద్ర రెడ్డి గారికి, మన సార్కు అందరూ మా తెలుగుదేశం నాయకులు ఎమ్మెల్యే తరఫున రైతుల్ని మమ్మల్ని అందరిని వచ్చి సమయానికి వచ్చి కాపాడినందుకు సారు మూటలు గిట్టలు వేపించాడు. ఇంకా పనులు కావాలంటే చేపిస్తాము, మీకేం భయం లేదని మా రైతులకు చాలా ధైర్యం చెప్పారు. చంద్రబాబు సార్ కానీ మన ముని సార్ కానీ వీళ్ళంతా వచ్చి మాకంతా అండగా నిలబడి మా సారు అంతా ఏకంగా చేశారు. కానీ దీన్ని దయచేసి ఎమ్మెల్యే గారు, మేము తెలుగుదేశం నాయకులు కార్యకర్తలంతా వచ్చి మమ్మల్ని కాపాడినారు. కానీ మమ్మకు ప్రమాదంగా బొక్కబడింది కాబట్టి మీరంతా మమ్మల్ని రైతులను కాపాడ.
మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశాల మేరకు ఈరోజు మనం ఈ యూరియా పంచే కార్యక్రమానికి వచ్చేసాము. అలాగే మా పార్టీ నాయకులు రైతు సోదరులకి అందరికీ తెలియజేయడం ఏమనగా, యూరియా రావట్లేదని బాధపడుతున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూరియా అందుతుంది. అలా అందకపోయినా కూడా మళ్ళా మేము ఉండి అన్ని ఊర్లో చూసి ఎవరెవరికి రావాలో యూరియా వచ్చేట్టుగా ఏర్పాటు చేస్తాము.
లేదు, మాకు ఐదు నిమిషాలే నాకు.
యూరియా వేయొద్దని చెప్పట్లేదు, మూడు బస్తాలు లెక్క వేసుకోమంటున్నారు ఎకరాకి. అంటే మన కోసమే చెప్తున్నారు. ఎందుకంటే అవి మనకి నాలుగు బస్తాలు ఐదు బస్తాలు వేస్తే దిగుబడి దిగుబడి ఎక్కువ అవ్వచ్చు. మన ఆరోగ్య పరిస్థితి మన ఇండియాలో ఎక్కువగా క్యాన్సర్లు, రోజుకి మూడు వందల మంది హార్ట్ స్ట్రోక్తో ముప్పై సంవత్సరాల పిల్లలు చనిపోతున్నారని, ఈ మనం తినే ఫుడ్ వల్ల ఇదవుతుందనేసి ప్రభుత్వం ఈ అవగాహన కలిగిమని రైతు సోదరులకి అందరికీ తెలియజేస్తున్నారు. రైతు సోదరులకి అందరికీ తెలియజేస్తున్నారు. ఎప్పుడైనా మూడు బస్తాలే సాలలేదనుకుంటే మనం ఇంకా కూడా ఏర్పాటు చేస్తాం నాలుగో బస్తా కూడా. ఏం దాని గురించి చేయలేదు. అగ్రికల్చర్ వాళ్ళు, మన సొసైటీ వాళ్ళు మీకు పంట దిగుబడి బాగా వచ్చేదానికి వాళ్ళు ఎప్పుడు ప్రయత్నిస్తారు. అలాగే పంట పండిన తర్వాత మా ఏఎంసీ గోడౌన్స్లో కూడా మీరు స్టాక్ చేసుకొని గిట్టుబాటు ధర వచ్చినప్పుడు అమ్ముకునేదానికి మేము అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తాము.
రైతులకందరికి కూడా యూరియా అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అది ఈరోజు మన వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆదేశానుసారం ఈరోజు ఈ యూరియా డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మన వెంకటగిరి సొసైటీ కూడా లాలాపేట సొసైటీ ద్వారా కూడా ఈరోజు పంపిణీ జరుగుతుంది. ఈ సందర్భంగా రైతులకి విన్నవించుకునేది ఏంటంటే, గతంలో రైతులు చెప్పేది ఏంటంటే, గతంలో యూరియా చాలా ఎక్కువగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు, వాయిదాల పద్ధతిలో ఎందుకు ఇస్తున్నారు అని ఆందోళన.
నువ్వు ఆఫీస్ కాడికి పోదాం, ఆడ అప్లికేషన్ ఇస్తాను తీసుకుని.
మామూలుగా ఇప్పటి వరకు కూడా జరిగింది ఏంటంటే, రైతులు పూర్తిగా ఈ యొక్క నైట్రోజన్ యూరియా మీదనే ఆధారపడి ఎక్కువగా పంటలు సాగు చేస్తున్నారు.
అవును,
దానికి కారణం ఏంటంటే, మనం మూడు పూట్ల ఒకే భోజనం తిన్నామనుకోండి మన సత్తువ అనేది తగ్గుతూ వస్తుంది. అందుకనే మనం నైట్ ఏం చేస్తామంటే చపాతీ తింటాం, మళ్ళీ మధ్యాహ్నం సంగటి తింటాం, మళ్ళీ ఉదయం టిఫిన్ తింటాం. ఎందుకంటే నైట్ బాగుండాలా, కొంచెం అల్పాహారం తీసుకోవాలా అని. కానీ మన వాళ్ళు ఏంటంటే ఆ పొలానికి ఏం అవసరము, ఏది మనం ఇవ్వాలా, సప్లై చేయాలా అనే ఆలోచన లేకుండా ఒక పంట పక్కన పొలంలో ఏపుగా పెరుగుతుందంటే దాంట్లో నత్రజని ఎక్కువ వేసి ఉంటారు, నైట్రోజన్ ఎక్కువగా యూజ్ చేసి ఉంటారు. అదేవిధంగా మంది రాలేదే, మంది సరిగ్గా ఏపుగా పెరగలేదే అని చెప్పేసి ఇంకొక మూట తీసుకొచ్చి ఈ పొలంలో కూడా వేసే సందర్భం. అంటే ఏపుగా పెరిగితేనే ప్రొడక్టివిటీ అంటే పంట బాగా వస్తుంది అనే ఆలోచన అనాలోచిత ఆలోచన రైతులకి.
మురగన్న మాట్లాడినాను, రెండు మాటలు మాట్లాడు మురగ.
ఏపుగా పెరగడం కాదు, క్వాలిటీ రావాలి. క్వాలిటీ రావాలి అంటే పొటాషియం ఎక్కువగా కొంచెం సరైన మోతాదులో కూడా పొటాషియం యూజ్ చేయాలి. ఆ పొటాషియం ఎప్పుడైతే మనం యూజ్ చేస్తామో quality of the product, quality అనేది వస్తుంది. గింజ అనేది బా సచ్చు గింజ కాకుండా మంచి గింజగా వస్తుంది. కాబట్టి ఎన్పికే అనేది సరైన మోతాదులో ఉపయోగపెట్టండి అని చెప్పేసి అని మన ఆఫీసర్స్ కూడా అదే చెప్తూ ఉంటారు. ఇదే కొత్తదేం కాదు. కానీ బ్లైండ్గా మనం ఏంటంటే భూసార పరీక్షల్లో ఏమేం చేసుకుంటామో ఎవరికి తెలియదు. అదే ఆ పొలము ఏ పంటకి సూటబుల్ అవుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఈ కోణంలో ఏంటంటే మన టెక్నాలజీ ఉపయోగించినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే వర్షాధారం నీటి వసతి తక్కువగా ఉన్న ఏరియాల్లో ఇక్కడ పం రైతులకు ఏదైతే పండిస్తున్నారో అంతకంటే ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా మన కోడూరు ఇక్కడంతా కూడా హార్టికల్చర్ క్రాప్స్ డెవలప్ చేశారు. దానికి ఈ కావాల్సిన పరికరాలు దగ్గర దగ్గర హండ్రెడ్ పర్సెంట్ రాయితీలు ఇచ్చి ప్రోత్సహించినటువంటి పరిస్థితి. నీళ్ళు ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో డ్రిప్ ఇరిగేషన్ అనేసి తీసుకొచ్చి అక్కడ ఈ యొక్క పాపాయ కావచ్చు, అరటి తోటలు కావచ్చు, ఇవన్నీ కూడా పెంచడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఎంతైతే డబ్బులు ఆదాయం రైతుకు వస్తుందో అక్కడ కూడా అంతే ఆదాయం వస్తుంది. అది మీరందరూ గమనించుకోవాలా. అందరూ మనకు నీళ్లు ఉన్నాయని చెప్పేసి వరి వేసుకున్నాం అనుకోండి, వరి విపరీతంగా వచ్చేస్తుంది మనకి. ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుతుంది, డిమాండ్ తగ్గిపోతుంది, రేటు తగ్గిపోతుంది. కాబట్టి ఫ్రూట్ కల్చర్ అనేది ఈ యొక్క హార్టికల్చర్స్ని హార్టికల్చర్ క్రాప్స్ని డెవలప్ చేసుకుంటే మనకు కూడా డిమాండ్ అనేది ఉంటుంది అనేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రెండోది ఇంటర్ క్రాప్స్ అంటే ఈ యొక్క పల్సెస్ అనేది డెవలప్ చేసుకోవాలా. అవి కూడా మంచి రేటే వస్తాయి. దాంట్లో కొన్ని ఫాడర్ క్రాప్స్ వేసుకోవాలా. ఆ విధంగా కూడా మనము ఒకసారి ఏ విధంగా అయితే మనం చపాతీ ఇట్లా ఆల్టర్నేటివ్గా తింటూ ఉంటామో ఆ విధంగానే ఒకసారి ప్యాడీ, ఇంకోసారి పల్సెస్ ఇట్లా వేసుకున్నప్పుడు పల్సెస్లో ఏమవుతుందంటే నైట్రోజన్ డెవలప్ అవుతుంది.
అవును, ఐదు లక్షలు వచ్చేసింది కాబట్టి కలెక్టర్ ఫోన్ చేసి శాఖకు ఫోన్ చేసి ఇచ్చేసి.
ఆ నైట్రోజన్ డెవలప్ అయినప్పుడు మన యూరియా వాడకం కూడా తగ్గుతుంది.
ఈ విధంగా కూడా మనమందరం కూడా ఈ నత్రజ ఈ యూరియాను తగ్గించుకోవడం అనేది మన యొక్క ప్రజలకి శ్రేయస్కరం. ఈ యొక్క క్యాన్సర్ కావచ్చు, ఇవన్నీ కూడా వ్యాధులు తగ్గేదానికి ఆస్కారం ఎక్కువ. ఆ కోణంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈరోజు ఈ వాయిదాల పద్ధతిలో ఇవ్వాలి అనేది ఒక ఆలోచన. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా తగిన మోతాదులో యూరియా అనేది సప్లై వస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ముందుగా సభ అధ్యక్షులైన వెంకటగిరి సొసైటీ అధ్యక్షులు పప్పు చంద్రమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా లాలాపేట అధ్యక్షులు వెంకటముని గారికి, ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకటగిరి వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్ పునుగోటి విశ్వనాథం గారికి, అదేవిధంగా రాష్ట్ర డైరెక్టర్ పద్మశాలి డైరెక్టర్ గంగాధరం గారికి, మా టౌన్ అధ్యక్షుడికి, మిగతా రూరల్ నాయకులకి, టౌన్ నాయకులకి, ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా రైతులకి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ప్రతిపక్షం అనేది ఒక అగుడు చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. యూరియా సరిగా రైతులకు ఇవ్వటం లేదు, రైతులకి యూరియా ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది అని ప్రతిపక్షాలు గోల చేస్తున్నాయి. ఇవన్నీ అబద్ధాలు. ఇప్పుడు దాకా మన పార్టీ లీడర్స్, అదేవిధంగా మా ఏఓ మేడం కూడా మాట్లాడింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్లో ఒక భాగం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధాన మంత్రి మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకనంటే మనం పండించే వ్యవసాయం పరంగా పండించే ఉత్పత్తుల్ని విదేశాలు కూడా రిజెక్ట్ చేస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంది అనే ఒక పరిశోధనలో అక్కడగా మనం వాడే పురుగు మందులు ఎక్కువగా ఉన్నాయి, దాంట్లో పురుగు మందులు మనం ఉత్పత్తి చేసే ధాన్యాలు అయితేనేమి, అదేవిధంగా పప్పు ధాన్యాలు అయితేనే దాంట్లో పెస్టిసైడ్స్ ఎక్కువగా ఉన్నాయి, పురుగు మందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రిజెక్ట్ చేసింది. అంటే మన భారతదేశంలో ఉండే ప్రజలు కూడా దానికి ఇబ్బంది పడుతున్నారు. దానికి మా మురగా మా చైర్మన్ చెప్పినట్టు క్యాన్సర్లు అయితేనేమి, చిన్నపిల్లలకు హార్ట్ స్ట్రోక్ రావటం అయితేనేమి, అదేవిధంగా బాలికలు తొందరగా పెద్దవాళ్ళు అయిపోవటం కానీ, ఇవన్నీ ఈ వీటి వల్లే జరుగుతున్నాయి. అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంకోటి, ఈ యూరియా బస్తా వాడటం వల్ల దీంట్లో మా మేడం చెప్పింది యాభై కేజీలు నలభై ఐదు కేజీలు చేశారని. ఆ నలభై ఐదు కేజీల్లో కూడా ఇరవై కేజీలు ఉప్పు ఉంటుంది. ఆ ఉప్పు వల్ల భూమి సారాంతం చాలా తగ్గిపోతుంది. అంటే పాత రోజుల్లో తెలియదు, దాంట్లో ఉప్పు వల్ల మనకు మన నేల సారవత్వం నేల చెడిపోతుంది, మిగతాది నైట్రోజన్ ఫాస్ఫేట్ అవి ఉంటాయి. కాబట్టి యూరియా ఉపయోగించడం వల్ల మనకు అంత మంచి జరగదు. కాబట్టి మన ఏవో మేడంలు కానీ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా మన కురుగుండ్ల రామకృష్ణ కానీ, అదేవిధంగా మా నాయకులు కానీ, కూటమి నాయకులు అందరూ చెప్పేది ఒకటే, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయండి. ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగాను మా తమ్ముడు, యూరియాకి ఆల్టర్నేట్ ఏంది అని. ఆల్టర్నేట్ ఏంటంటే సేంద్రియ ఎరువులను వాడండి. సేంద్రియ ఎరువులను వాడింది వాడితే ఏ విధమైన ఉత్పత్తి దిగుదల తగ్గదు. ఒక ఎకరాకి నలభై బస్తాలు అయితే అది ముప్పై ఐదు బస్తాలు, దాని రేటు దాందే, దీని రేటు దీనిదే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ విషయంలో మీరు ఉపయోగించుకోవాలా, భూ పరీక్ష కూడా చేయించుకోవాలా. భూ పరీక్ష చాలా అవసరం మీ పొలంలో, దానికి మేడం ఖచ్చితంగా చేస్తుంది. భూ పరీక్ష చేయించుకొని మీకు ఎంత యూరియా అవసరం, ఎంత ఫాస్ఫేట్ అవసరం, దాని ప్రకారమే వాడండి. ఏదో పక్కనోడు ఐదు బస్తాలు వేసాడు, ఆ పక్కన నాలుగు బస్తాలు వేసాడు, మనం కూడా నాలుగు బస్తాలు వేస్తాము అనే పద్ధతులు మానుకొని ప్రతి ఒక్కరూ యూరియాని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాలా, ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవాలా, అదే మెయిన్ కాన్సెప్ట్. ఈరోజు మన కురుగుండ్ల రామకృష్ణ గారు మన నియోజకవర్గంలో నూట అరవై ఐదు మెట్రిక్ టన్నులు యూరియా తెప్పించారు. మనకుండేది పద్దెనిమిది సొసైటీలు, పద్దెనిమిది సొసైటీలు ఎక్కడ కొరత అనేదే లేకుండా రాష్ట్రంలో చూసుకునే బాధ్యత చంద్రబాబు నాయుడుది. వెంకటగిరి నియోజకవర్గంలో తగ్గకుండా యూరియా తగ్గకుండా చూసుకునే బాధ్యత కురుగుండ్ల రామకృష్ణ గారిది. కాబట్టి మీకు ఇంకో ముఖ్యమైన విషయం, ఈరోజు మనము యూరియా కొరత కూడా మనకు తక్కువ ఉంది, ఎందుకంటే విదేశాల నుంచి కూడా మనం చాలా యూరియాని దిగుమతి చేసుకుంటున్నాం. అది మనకు రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక బస్తా పడుతుంది. అదే మన ఇండియాలో తయారయ్యేటివి పదహైదు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. అంటే మనకు రైతుకి ఇచ్చేది ఎంత, మనము రెండు వందల అరవై రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయలకి ఇస్తాను. అంటే సబ్సిడీ పదమూడు వందల చిల్లర రూపాయలు మన దేశంలో తయారైంది. ఉదాహరణకి ఇక్కడే రాస్తున్నారు చూడండి, యాక్చువల్ కాస్ట్ పదిహేను వందల డెబ్బై ఆరు రూపాయలు, మనకు సబ్సిడీ వచ్చేది పదమూడు వందల తొమ్మిది రూపాయలు, రెండు వందల అరవై ఐదు రూపాయలు వరకు కాస్ట్ అమ్ముతా ఉంది. ఇదే విధంగా అంటే రైతులకి అందించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎంత నష్టపోయినా కానీ యూరియా వల్ల ప్రభుత్వం యూరియాని తయారు చేసి రైతులకు ఇస్తుంది. దానికి మీరు ఎటువంటి అపోహలు, ప్రతిపక్షాలు చేసే అబద్ధాలను, మాటల్ని, వాగ్దానాలను నమ్మకుండా రైతులందరూ కూడా ఈసారి సస్యశ్యామలుగా పండించుకొని అదేవిధంగా సుఖ సంతోషాలతో ఉండాలని మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, మన వ్యవసాయ మినిస్టరు అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఈసారి వాన కూడా బాగా పడింది, అందుకని అందరూ కూడా హ్యాపీగా పండించుకొని రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.